పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం ఫిబ్రవరి నెల 16వ తేదీ నుంచి 29వ తేదీ వరకు ధనుర్రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ధనుర్రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే చాలా చక్కగా అద్భుతమైనటువంటి యోగం. ముఖ్యంగా చెప్పాలంటే 90% ధనుర్రాశి వారు ఉత్తమమైనటువంటి ఫలితాలు, శుభ ఫలితాలు పొందుతున్నారు. ఎందుకంటే ఎక్కడా కూడా ధనుర్రాశి వారికి ప్రతికూలమైనటువంటి గ్రహస్థితి లేదు. రాస్యాధిపతి రాశికి పంచమ స్థానంలో సంచరిస్తున్నాడు. పంచమ స్థానంలో గురుడి యొక్క సంచారం ధనుర్రాశి వారికి విశేషమైనటువంటి యోగాన్ని కలిగిస్తుంది. అలానే పంచమ స్థానాధిపతి అయినటువంటి కుజుడు రెండవ స్థానంలో, ధనస్థానంలో, ఉచ్చ స్థానంలో ఉన్నాడు. పంచమాధిపతి రెండవ స్థానంలో సంచరించేటప్పుడు ధనుర్రాశి వారికి విశేషమైనటువంటి ధనయోగం కలుగుతుంది. చేసేటటువంటి చిన్న ప్రయత్నం కూడా గొప్ప ఫలితాన్ని ఇస్తుంది. ఒక చిన్న ప్రయత్నం కొండంత బలాన్ని, కొండంత ఆనందాన్ని ఇస్తుంది. విశేషమైనటువంటి ధనయోగాన్ని ఇస్తుంది. కానీ ఒక్క విషయంలో ధనుర్రాశి వారు జాగ్రత్త పడాలి. ఎందుకంటే రెండవ స్థానంలో కుజుడి యొక్క ప్రభావం ఉన్నప్పుడు మనకు తెలియకుండానే సహజంగా మాటల్లో కొద్దిగా దుడుకుతనం పెరుగుతుంది. వాక్స్థానం మీద దీని యొక్క ప్రభావం ఉంటుంది. మాట్లాడేటటువంటి మాట ఎంత సుతిమెత్తగా, సున్నితంగా ఎదుటివారిని ఆకట్టుకునేటటువంటి విధంగా ధనుర్రాశి వారు మాట్లాడతారో అటువంటి వారు విశేషమైనటువంటి విజయాన్ని పొందుతారు. కుటుంబపరమైనటువంటి విషయాలలో శ్రద్ధ చూపిస్తారు. ఇప్పటిదాకా కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు అలా వదిలేసినటువంటి వారు కుటుంబం మీద ఎక్కువగా ఫోకస్ చేస్తారు. సమస్యలు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏమేం చేయాలనేటటువంటి విషయాల్లో ఎక్కువగా కేర్ తీసుకుంటారు. తృతీయ స్థానంలో రవి బుధ శనిగ్రహాల యొక్క సంచారం జరుగుతున్నది. తృతీయంలో రవి యోగాన్ని ఇస్తాడు. వాస్తవంగా చెప్పాలంటే మీ రాశికి పితృకారకుడు రవి, కర్మకారకుడు శని. అంటే ఈ రవి శని గ్రహాల యొక్క కలయిక తృతీయ స్థానములో జరిగినప్పుడు కొద్దిగా మిత్రభేదాలు కలుగుతూ ఉంటాయి. కనుక ఆ విషయంలో అది కూడా రెండవ స్థానం బట్టి మూడవ స్థానం ఆధారపడి ఉంటుంది. రెండవ స్థానంలో కుజుడు యొక్క ప్రభావం ఉంది కాబట్టి మాట్లాడేటటువంటి మాటలు కొద్దిగా కనుక జాగ్రత్తగా కనుక మాట్లాడినట్లయితే బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు. తృతీయ స్థానంలో రవి శని గ్రహాల యొక్క ప్రభావం ఉన్నటువంటి కారణం చేత తండ్రికి సంబంధించినటువంటి ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో ధనుర్రాశి వారు కొద్దిగా జాగ్రత్తలు తీసుకోవాలి. కానీ తృతీయ స్థానంలో రవి సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటటువంటి విధంగా, అడుగులు వేసేటటువంటి విధంగా చేస్తాడు. దూరమైపోయినటువంటి వాళ్ళని దగ్గరగా చేస్తాడు.
మీరు వెళ్తున్నటువంటి మార్గంలో ఉన్నటువంటి అనేక రకాలైన ఆటంకాలు కనుక ఉంటే ఆటంకాలు మొత్తాన్ని తొలగి ముందుకు వెళ్ళేటటువంటి విధంగా చేస్తాడంటే ధనుర్రాశి వారికి అనేక రకాలైనటువంటి విజయాలు ఉన్నాయి. ఒక మాటలో చెప్పాలంటే జయహో అనేటటువంటి విధంగా జయ జయ ధ్వానాలు పలికించేటంత గొప్ప ఉత్తమమైనటువంటి ఫలితాలు ధనుర్రాశి వారు పొందుతారు. చాలామంది అనుకోవచ్చు, ధనుర్రాశి గురించి ఇంత గొప్పగా చెప్తున్నారు, మరి ఇంత గొప్ప ఫలితాలు మరి మాకు కూడా వస్తాయా అని. మీది ధనుర్రాశి కనుక అయితే ఖచ్చితంగా ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు మీరు పొంది తీరాలి. అలా మీరు పొందలేకపోతున్నారు అంటే మీ వ్యక్తిగత జాతకంలో జరుగుతున్నటువంటి మహర్దశలు కానీ, అంతర్దశలు కానీ, లేదా వ్యక్తిగత జాతకంలో ఏర్పడినటువంటి గ్రహస్థితి కానీ కొద్దిగా ప్రతికూలంగా కనుక ఉంటే గోచార రీత్యా ఏర్పడినటువంటి శుభ ఫలితాలు మీరు పొందలేకపోవచ్చు. అటువంటి సందర్భంలో వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకోవటం చాలా అవసరం. ఇంకొకటి ఏంటంటే మీ రాశికి రెండవ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం, లాభస్థానాధిపతి రెండవ స్థానంలో ఉన్నప్పుడు వ్యాపారం చేసేటటువంటి వారికి వ్యాపారపరంగా ఉత్తమమైనటువంటి ఫలితాలు వస్తాయి. అంటే వ్యాపారపరమైనటువంటి అభివృద్ధి కలుగుతూ ఉంది. నూతనంగా వ్యాపారం ప్రారంభించడానికి ఇది చాలా అనుకూలమైన సమయం అని చెప్పాలి. ఏది ఆశిస్తే దానిని పొందేటటువంటి విధంగా ఇక్కడ మీకు ఉంటుంది. అంటే మీరు ఏదైతే మనస్సులో కోరుకుంటూ ఉంటారో దాన్ని పొందేటటువంటి విధంగా మీ యొక్క ప్రవర్తన, మీ యొక్క అడుగులు, మీ యొక్క చేష్టలు ఉంటాయి. ఇది చాలా ఉత్తమమైనటువంటి ఫలితాలు ఇస్తుందని చెప్పవచ్చు. ఒక లక్ష్యాన్ని పెట్టుకున్న లక్ష్యం మీద కనుక దృష్టి పెట్టి కనుక ధనుర్రాశి పనిచేసినట్లయితే సులభంగా లక్ష్య సాధన దిశగా ధనుర్రాశి వారికి అడుగులు పడుతూ ఉంటాయి. కానీ ఏకాగ్రతతో పనిచేయడానికి ప్రయత్నించండి. రెండవ స్థానంలో కుజుడు ఏకాగ్రత లోపాన్ని ఇస్తాడు. ఎందుకు ఇస్తాడంటే అగ్రెసివ్ ప్లానెట్, పంచమ స్థానాధిపతి ఉచ్చ స్థానంలో ఉన్నాడు, పైగా వాక్ స్థానంలో ఉన్నటువంటి కారణం చేత ఆలోచించి చేసేటటువంటి పనుల వలన సత్ఫలితాన్ని పొందుతారు. అనాలోచనంగా చేసేటటువంటి పనులతో ఇబ్బందులు అనేటటువంటివి కలుగుతాయి. మరి డే వైజ్గా కనుక పరిశీలిస్తే 16వ తేదీ నుంచి 29వ తేదీ వరకు ఏ విధంగా ఉంది అంటే 16వ తేదీ ఉదయం నుంచి 18వ తేదీ రాత్రి 9:54 వరకు కొద్దిగా అనారోగ్యం కనిపిస్తూ ఉంటుంది. శారీరకమైనటువంటి శ్రమ కనిపిస్తూ ఉంటుంది, బడలిక కనిపిస్తూ ఉంటుంది. చెయ్యాలనుకున్నటువంటి పని ఆన్ టైంకి చేయలేకపోతూ ఉంటాం. ఇంకా 18వ తేదీ రాత్రి 9:54 నుంచి 21వ తేదీ సాయంత్రం రాత్రి 7:44 వరకు ఉండేటటువంటి సమయంలో విశేషమైనటువంటి ధనయోగం, వ్యాపార యోగం కలుగుతూ ఉంది. సప్తమ స్థానంలో చంద్రుడు, రెండవ స్థానంలో శుక్రుడు ఉన్నప్పుడు శుభకార్యాల కోసం చేసేటటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయి.
భార్య యొక్క ఆరోగ్యం మీద ఎక్కువగా దృష్టి పెట్టండి. భార్యాభర్తలలో ఆడవాళ్ళు కనుకైతే భర్త యొక్క ఆరోగ్యం మీద, మగవాళ్ళు కనుకైతే భార్య యొక్క ఆరోగ్యం మీద ఎక్కువగా దృష్టి పెట్టండి. వారికి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అనేటటువంటి విషయాన్ని కొంచెం జాగ్రత్తలు పాటించండి. 21వ తేదీ రాత్రి 7:44 నుంచి 23వ తేదీ రాత్రి 7:25 వరకు ఉండేటటువంటి సమయంలో ఆర్థికంగా నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక అవసరం. పెట్టుబడులు పెట్టేటటువంటి వారికి ఇది అనుకూలమైనటువంటి సమయం కాదు. అలానే రుణాలు చేయాలనుకునేటటువంటి వారికి, రుణాలు తీసుకోవాలనుకునేటటువంటి వారికి కలిసి వస్తుంది. కానీ కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ముఖ్యంగా చెప్పాలంటే డాక్యుమెంట్స్ చెక్ చేసుకోవటం కానీ, లీగల్గా అన్ని కరెక్ట్గా ఉన్నాయా లేవో చూసుకోవటం, ఇట్లాంటివి కనుక చేయకపోతే మీరు రుణాలు తీర్చినా ఇబ్బంది పడాల్సి వస్తుంది, తీసుకోవాల్సి వచ్చినా ఇబ్బంది పడాల్సి వస్తుంది. అంటే ఆర్థికపరమైనటువంటి విషయాలలో ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక పాటించాలి. ఇక 23వ తేదీ 21వ తేదీ రాత్రి 7:45 నుంచి 23వ తేదీ వరకు ఇప్పుడు చెప్పినటువంటి జాగ్రత్తలు పాటించాలి. 23వ తేదీ రాత్రి 7:25 నుంచి ఇక 29వ తేదీ రాత్రి వరకు ఉండేటటువంటి సమయం అంతా కూడా బ్రహ్మాండమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. 23వ తేదీ నుంచి 26వ తేదీ వరకు 9వ స్థానంలో చంద్రుడి యొక్క సంచారం. తండ్రికి సంబంధించినటువంటి విషయాలలో శుభవార్తలు వింటారు, లేదా గృహంలో శుభకార్యాల కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఎవరైతే ధనుర్రాశిలో ఉన్నటువంటి వారు ప్రేమ వివాహం చేసుకోవటం కోసం ప్రయత్నిస్తున్నారో ఇది ఫలిస్తుంది. 23వ తేదీ నుంచి 26వ తేదీ వరకు సత్ఫలితాలు పొందుతారు. అపరిమితమైనటువంటి భాగ్యం అనేటటువంటిది కనిపిస్తుంది. పెట్టుబడులు పెట్టేటటువంటి వారికి విశేషంగా యోగాన్ని ఇస్తుంది. 26వ తేదీ నుంచి 28వ తేదీ వరకు ఉద్యోగపరమైనటువంటి విషయాలలో విశేషమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. మంచి నిర్ణయాలు తీసుకోవడానికి, వాటిని అమలు చేయడానికి ఇది సరైనటువంటి సమయం అని చెప్పాలి. 28వ తేదీ నుంచి 29వ తేదీ వరకు ఉన్నటువంటి అన్ని రోజులు కూడా విశేషమైనటువంటి ఆర్థిక లాభాన్ని, ఆర్థిక విజయాన్ని కలిగిస్తుంది. ఇవి ధనుర్రాశికి సంబంధించిన ఫలితాలు.